యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి.
వందనాలు.
ఈరోజు మనం వాక్యధ్యానం ప్రకారం మొదటి వృత్తాంతాల గ్రంథము ఆరో అధ్యాయాన్ని చదువుతున్నాం. ఈ యొక్క అధ్యాయం అంతా కూడా లేవీయుల గురించి మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ లేవీయులకి దేవుడు మరి ఎలాంటి పని అప్పగించాడు అనేది మరి మీరందరినీ చూసినప్పుడు, అంటే వాళ్ళకి ఇచ్చిన పనిని బట్టి, వారి కుమారులు కుమారులు బట్టి వారి వంశావళి అంతా కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే ముందుగా దేవుడు లేవీయుల్ని ఎందుకు ఎన్నుకున్నాడు, వాళ్ళ పని ఏంటనేది మనం ఒకసారి ఆలోచిస్తే, లేవీ కాండము పదకొండవ అధ్యాయము నలభై ఐదవ వచనం చూసినప్పుడు, నేను మీకు దేవుడై ఉండుటకు ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను, నేను పరిశుద్ధులను గనక మీరు పరిశుద్ధులు కావలెను. మరి దేవుడు కోరుకున్న వాడంటే ప్రతి ఒక్కరిని కూడా పరిశుద్ధులుగా ఉండాలి. నేను పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని చెప్పేసి మరి దేవుడు మన అందరినీ, ఇజ్రాయెల్ ప్రజలందరినీ కోరుకుంటాం అనేది మనం చూస్తున్నాం. మరి అలాగే ఇరవై అధ్యాయం ఏడవ వచనం కూడా చూస్తే లేవీ కాండంలోనే
కావున మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులై ఉండుడి, నేను మీ దేవుడైన యెహోవాను.
యెహోవాను చాలండి. కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధ పరచుకోండి, నేను మీ దేవుడైన యెహోవాను. కాబట్టి ముందుగా ముందుగా ఏంటంటే అందరూ కూడా పరిశుద్ధంగా ఉండాలి అనేది ప్రభు కోరుకున్నాడు. మరి ఎలా పరిశుద్ధంగా ఉండాలి అనేది మనం చూసినప్పుడు దేవుడు తన అంటే బిడ్డలను పరిశుద్ధంగా ఉంచాలి అంటే మరి దేవుడు మరి చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం అనేది అవసరం. కాబట్టి మరి ముందుగానే లేవీ కాండం చూసినప్పుడు మొదటగా అక్కడ ఉన్న బలుల గురించి వాటన్నిటి గురించి లేవీ కాండం అంతా కూడా మరి దేవుడు బలుల గురించి ఎలా ఎలా ఆచరించాలి ఏంటి అనేది కూడా మొత్తం అంతా లేవీ కాండం మొత్తం అంతా చదువుతున్నప్పుడు వారికి మరి యాజకులు ఏ విధంగా ఉండాలి, యాజకుల యొక్క ధర్మ ధర్మశాస్త్ర ధర్మ గ్రంథంగా మరి ఇది చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇది అంటే లేవీయుల్ని దేవుడు ఏర్పాటు చేసుకొని వారిని ప్రజలకు మరి ప్రజలకు దేవునికి మధ్యలో వాళ్ళు ఉండి వాళ్ళు మరి దేవుని ఆ యొక్క ప్రాయశ్చిత్తాన్ని మరి చేయడానికి దేవుడు లేవీయుల్ని ఎన్నుకున్నాడు. అంటే యాజకత్వం చేయడానికి దేవుడు లేవీయుల్ని ఎన్నుకున్నట్టుగా ఈ యొక్క లేవీ కాండం అంతా చూసినప్పుడు మనకు అర్థం అవుతా ఉంటది. మరి ఎవరిని ఎన్నుకున్నాడంటే లేవీ కాండం ఎనిమిదో అధ్యాయంలోనే మనం చూసినప్పుడు, మరియు యెహోవా నీవు అహరోను అతని కుమారులు వారి వస్త్రములను అభిషేక తైలంతో పాప పరిహార్థ బలిరూపమైన కోడెను రెండు పొట్టేలను గంపడి పొంగని పక్షమును తీసుకొని ప్రత్యక్ష గుడారము ద్వారం యొద్ద సర్వ సమాజమునకు సమకూర్చమనగా యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లుగా చేసెను. కాబట్టి ఈ విధంగా అహరోనును తన కుమారులను మరి ఈ విధంగా మరి అభిషేకించడం, యాజకులుగా అభిషేకించడం అనేది మనం మనం చూస్తున్నాం. ఇదంతా కూడా తర్వాత వారిని దేవుడు అభిషేకించాడు అభిషేకించాడు ప్రతిష్ఠించి వారికి ఈ పని అప్పచెప్పడం అనేది జరిగింది. లేవీలు చేయవలసిన పని అంతా కూడా ఈ లేవీ కాండం అంతా కూడా మనం చదువుతుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. లేవీ కాండంలో అదే కాకుండా ఇంకా ముగ్గురు ఇంకా మిగిలిన వాళ్ళు కూడా మనం చూస్తే ఈ ఈ గెర్షోను, కహాతి, మెరారీలు వీళ్ళు కూడా అంటే ఈ అహరోనుకి ముందుగా ఉన్న వాళ్ళు వీళ్ళు. అంటే లేవి దగ్గర నుంచి వచ్చిన కుమారులు. ఈయన వచ్చేసరికి అమ్రాను కుమారుడైన అహరోను అనేది మనకి ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ అహరోనుకి అయితే ఇచ్చాడు కానీ మిగిలిన పైన వాళ్ళకి కూడా అంటే లేవి కుమారులకి, లేవి పుట్టిన వాళ్ళకి, తర్వాత పుట్టిన వాళ్ళకి కూడా ఈ యాజకత్వం అంటే దేవుని సేవలో పనిచేసే అధిక అంటే అవకాశం మరి ఇక్కడ దేవుడు కల్పించడం అనేది చూస్తున్నాం. అంటే వీళ్ళకంటే యాజకత్వం దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలో అంటే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి మరి అహరోను వంశాలు అక్కడి నుంచి ఇచ్చారు. కానీ అంతకుముందు వాళ్ళకి మరి అవి క్లీన్ చేయడానికి కానీ, ఆ మందసాన్ని కట్టడానికి కానీ, ఆ కర్రలు మోయడానికి కానీ, వాటిని శుభ్రపరచడానికి కానీ అన్నిటికి కూడా మిగిలిన వాళ్ళకి దేవుడు అంటే లేవికి పుట్టిన వారికి దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే ఆ మందసంలో పనిచేయడానికి, ఆ మందసంలో అవన్నీ కూడా మరి వారే వారు తప్ప కనీసం ఆ కర్రలు మోసేవారిగా కూడా మరి వాళ్ళకే ఇవ్వటం అనేది మన యొక్క ఈ అధ్యాయాలన్నింటిలో మనం చూస్తున్నాం. వీళ్ళంతా కూడా యాజకులుగా ఉన్నారు. మరి యొక్క ఒకసారి ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదో అధ్యాయం నుంచి చూస్తే పద్దెనిమిదో అధ్యాయం అంతా కూడా కాదండి, సంఖ్యాకాండం, సారీ సంఖ్యాకాండము పద్దెనిమిది. యెహోవా అహరోనుతో ఇట్లా నన్ను, నీవు నీ కుమారులను నీ తండ్రి కుటుంబమును పరిశుద్ధ పరిశుద్ధ స్థలములో
కుటుంబమును పరిశుద్ధ స్థలపు సేవలోని దోషములకు ఉత్తరవాదులు. నీవును నీ కుమారులను నీ నీ యాజకత్వపు దోషములకు ఉత్తరవాదులు. మరియు నీ తండ్రి గోత్రమును అనగా లేవి గోత్రికులైన నీ సహోదరులను నీవు దగ్గరకు తీసుకుని రావలెను. వారు నీతో కలిసి నీకు పరిచర్య చేయుదురు. అయితే నీవును నీ కుమారులను సాక్ష్యపు గుడారము ఎదుట సేవ చేయవలెను. వారు నిన్నును గుడారమంతటినీ కాపాడుచుండవలెను. అయితే వారును మీరును చావకుండునట్లు వారు పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణముల యొద్దకైనను బలిపీఠమునొద్దకైనను సమీపింపవలదు.
సమీపించవలెను. కాబట్టి ఇక్కడ దేవుడు ఎందుకు లేవీల్ని అంటే ఎంచుకున్నాడు అంటే అందరూ పరిశుద్ధులుగా ఉండాలనేది ప్రభు కోరుకున్నాడు. కాబట్టి మరి పరిశుద్ధంగా ఉండాలి అంటే మరి వాళ్ళు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా మరి ఆ బలులు అర్పించాలి అంటే ఒక యాజకుడు కావాలి. కాబట్టి వీళ్ళని దేవుడు ఎన్నుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ యాజకత్వ ధర్మం బట్టి వీళ్ళందరూ కూడా మరి దేవుని దగ్గర అంటే ఆ యొక్క సేవ చేయడానికి, ఆ పరిచర్య చేయడానికి వీళ్ళందరినీ ఎన్నుకున్నాడు. అందుకని అన్నాడు ఇక్కడ, నీ దోషములు బట్టి నీవును నీ కుమారులను తండ్రి కుటుంబము పరిశుద్ధ స్థలపు సేవలో దోష దోషములు దోషములకు ఉత్తరవాదులు, నీవు నీ కుమారులు మీ యాజకత్వ దోషములకు ఉత్తరవాదులు. మరియు నీ తండ్రి గోత్రం అనగా వీళ్ళందరూ కూడా ఏం చేయాలంటే వీళ్ళు కంపల్సరీగా వీళ్ళకి ఇచ్చిన ఆ పని నిజంగా ఇది మరి దేవుడు వీళ్ళని ఆశీర్వదించిన గొప్ప పనిగా మరి చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా పరిశుద్ధపరచడానికి ప్రజలందరూ చేసిన పాపాన్ని బట్టి మరి వారు దూడలు తెచ్చినప్పుడే కానీ లేకపోతే కోళ్ళు తెచ్చినప్పుడే కానీ వాటిని వధించి మరి వాటి వాళ్ళ పాపానికి ప్రాయశ్చిత్తం చేయడానికి మరి వీళ్ళని దేవుడు ఎన్నుకున్న విధానాన్ని చూస్తున్నాం. కాబట్టి కాబట్టి వీళ్ళు ఎలా ఉండాలంటే లేవీలు చాలా పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు పరిశుద్ధంగా లేకుండా ఆ పరిశుద్ధ ఆ పని చేయకూడదు. ఎందుకంటే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినప్పుడు వీళ్ళలో కనుక ఏమైనా తప్పు ఉంటే వాళ్ళు అక్కడే చనిపోవడానికి చనిపోతారు. అంటే దే అంటే అంత పర్టికులర్ గా దేవుడు వాళ్ళని ఎన్నుకున్నాడంటే వాళ్ళు ఎంతో మరి పరిశుద్ధంగా ఉండాలి. వీళ్ళు కూడా పరిశుద్ధపరచాలి. దేవుణ్ణి పరిశుద్ధులు కాబట్టి పరిశుద్ధ ప్రతి ఒక్కరు పరిశుద్ధపరచాలంటే వీళ్ళు పాపాల నుంచి ప్రాయశ్చిత్తపడాలి అంటే ఒక యాజకుడిగా వీళ్ళని ఎన్నుకుని వీళ్ళు కూడా పరిశుద్ధంగా ఉండేలాగా నాకు దేవుడు ముందే తెలియదు. ఎందుకంటే అతి పరిశుద్ధ స్థలం అనేది మరి అందరికీ లేదు, కానీ ఆ యాజకుడు ఒక్కడే లోపలికి వెళ్ళి ఆ పాపానికి మరి బలి అర్పించినప్పుడు వీళ్ళు తప్పుంటే ఈయన అక్కడ చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఎంతో మరి పరిశుద్ధంగా పవిత్రంగా తన తనను కాపాడుకుంటూ ఆ యాజకత్వ పని చేయాల్సిన మరి అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్నాడు, అయితే వారును మీరును చావుకున్నట్లు వారు పరిశుద్ధ స్థలం యొక్క ఉపకరణముల యొద్దకు బలిపీఠం యొద్దకు సమీపించవలదు. కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళు వీళ్ళు కూడా అంటే వీళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలని మరి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుడు వీళ్ళని ఎంత జాగ్రత్తగా ఎంతగా ఆశీర్వదించాడో అంత జాగ్రత్తగా ఉండమని కూడా వీళ్ళకి దేవుడు చెప్తున్నాడు. అంటే వీళ్ళు చేసే పని చూస్తే ఇక్కడ వీళ్ళకి ఎక్కడ కూడా మరి ఏమి స్వాస్థ్యాలు అయితే లేవు. అన్ని గోత్రాలకి శాస్త్రం ఉంది, లేవి గోత్రానికి శాస్త్రం ఎక్కడా లేదు. కానీ ఇక్కడ అంటున్నాడు ఇరవై వచనంలోనే పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలోనే దేవుడు అంటున్నాడు, వారి మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, వారు దేశంలో మీకు స్వాస్థ్యం కలగదు, వారి మధ్య నీకు పాలు ఉండదు, ఇజ్రాయేల్ మధ్య నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. అంటే దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో వాళ్ళని ఒకసారి చూస్తే ఇజ్రాయేల్ మధ్యలో నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అని మరి వాళ్ళని ఆశీర్వదించాడు. ఎందుకంటే దేవుని పని చేయడానికి వాళ్ళని ఎన్నుకున్నారు కాబట్టి యాజకులకి మరి దేవుడు ఎంత గొప్పగా గొప్పటి ఆశీర్వాదం ఇస్తాడంటే నీ పాలు నీ శ్వాసం అంటే సమస్తము ఆయన మీద ఆధారపడినప్పుడే ఆధారపడతారని. ఎందుకంటే మరి ప్రజలకిను మరి దేవునికి మధ్య మధ్యవర్తిగా ఉండి మరి దేవుడు పరిశుద్ధంగా ఉన్నాడు కాబట్టి మరి ఆ యొక్క మరి వాళ్ళకి వాళ్ళకి బోధిస్తూ వాళ్ళ యొక్క పరిస్థితుల నుంచి వాళ్ళని బయటకు తీసుకోవడానికి మరి ఈ యొక్క మరి బలు అర్పిస్తూ వారిని పరిశుద్ధంగా ఉంచాలని మరి వీళ్ళంతగా శ్రమ పడుతున్నప్పుడు మరి వీళ్ళు కూడా మరి దేవుడు కూడా వాళ్ళకి నీ పాలు నీ స్వాస్థ్యం నేనే అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. మరి వాళ్ళు ఎలా పోషించబడ్డారని చూస్తే మళ్ళా ఇరవై ఐదో వచనంలో చూస్తే, మరియు యెహోవా మోషేకి ఇలా సెలవిచ్చెను, నీవు లేవీయులతో ఇట్లనుము, నేను ఇశ్రాయేలు చేత నీకు స్వాస్థ్యంగా ఇప్పించిన దశమ భాగము మీరు వారి యొద్ద పుచ్చుకున్నప్పుడు మీరు దానిలో అనగా ఆ దశమ భాగంలో దశమ భాగం యెహోవాకు ప్రతిష్టార్పణగా చెల్లించవలెను. మీరు వచ్చి ప్రతిష్టార్పణను కళ్ళెపు పంట వలెను ద్రాక్ష తొట్టి వలె ఫలముగా ఎంచవలెను. కాబట్టి వారిచ్చే దశమ భాగాలతో దశమ భాగాలు అనేది మరి వారు పోషణకై అంటే వారికి స్వాస్థ్యంగా మరి దేవుడు ఇవ్వటం అనేది మనం ఇక్కడ చూస్తాం. అంటే మరి లేవీలకి అందరికీ మరి గోత్ర అంటే ప్రతి ఒక్క ఇజ్రాయెల్లో ప్రతి గోత్రానికి దేవుడు స్వాస్థ్యాలు ఇచ్చాడు. కానీ వీళ్ళకి స్వాస్థ్యంగా మాత్రం వాళ్ళ మాత్రం దేవుని స్వాస్థ్యంగా మరి ఉంచుకున్నాడు అనేది మనం ఇక్కడ మన చూస్తున్నాం. కాబట్టి లేవీలని ప్రత్యేకంగా దేవుడు ఎన్నుకున్నాడు. నిజంగా దేవుడు లేవీలు అంటే మరి ఈ రోజుల్లో మరి సేవ చేసే వాళ్ళందరూ గారు పిలుపున్న వాళ్ళే చేస్తారు. ఎందుకంటే పిలువబడిన వారే మరి దేవుని సేవ చేస్తారంటే దేవుడు ప్రత్యేకత మరి ఆ యొక్క లేవీలు అంటే యాజకుల మీద ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే వారి నడకలో వారు వారి ప్రతి దీనిలో వారు మాదిరిగా ఉండడానికి మరి దేవుడు ఎన్నుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు వాళ్ళు సేవ చేసేది. ఎందుకంటే ఇక్కడ ఏడవ వచనం, కాబట్టి నీవు నీ కుమారులు బలిపీఠ పనులన్ని విషయంలోను అడ్డతెర లోపల దాని విషయంలోను యాజకత్వం జరిగించు సేవ చేయవలెను. దయచేతనే మీ యాజకత్వ సేవ నేను మీకు ఇచ్చినాను, అన్యులు సమీపించిన యెడల మరణశిక్ష నందును. కాబట్టి దేవుని దయ మరి వారి మీద ఎంతగా ఉంది అంటే వారికి యాజకత్వ సేవ అనేది దేవుడు వారికి ఇవ్వడం అనేది మనం చూస్తున్నాం. మరి అలాగే మరి వీళ్ళని మరి చాలా ఈ విధంగా మరి ఒకసారి మనం ఈ లేవీల గురించి తెలుసుకోవాలి అంటే వారు చేసే పనుల గురించి తెలుసుకోవాలంటే లేవీ కాండం అంతా వాళ్ళ గురించి రాస్తుందండి. ఎందుకంటే లేవీలు అనేది మరి అది ఎనిమిదో ఎనిమిదో అధ్యాయం నుంచి వాడు దేవుడు అహరోన్ని అభిషేకించడం అనేది చూస్తాం. కానీ ముందుగా మరి ముందు దేవుడు మరి ఎలా పరిశుద్ధ పరిశు అంటే ప్రజలు ఎలా పరిశుద్ధపరచాలి, ఏమి చేయాలి అనేది కూడా అవన్నీ కూడా మరి ఆ బలుల గురించి అన్ని కూడా స్పష్టంగా మన అక్కడ రాయటం అనేది మనం చూస్తున్నాం. అందుకనే దాన్ని అది చదివితే మనకి మనకి అర్థమవుతూ ఉంటుంది. అంటే మనం ఎలా ప్రార్థన చేసుకోవాలి, ఎలా బలులు అర్పించాలి, ఇవన్నీ కూడా పాతకాలంలో మరి పాత నిబంధనలు జరిగి ఉన్నాయి. మరి ఈ రోజు మనం చూసినప్పుడు మన కొరకు ఆల్రెడీ మరి యేసయ్య చనిపోయిన చనిపోయాడు. మనకి వారికి అందరు చనిపోయి తిరిగి లేవడం అనేది మనం చూస్తున్నాం. ఒకసారి లూకా సువార్త ఆఖరి అధ్యాయం అండి, ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఐదో వచనం చూస్తే, అప్పుడు వారు లేఖనము గ్రహించినట్లుగా ఆయన వారు మనసు ఆయన వారి మనసును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడో దినమున మృతుల్లో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనుల్లో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణ ప్రకటింపాలని వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుడు మరి ఈ రోజున మనం మనం ఇదివరకంటే యాజకులు ఉన్నారు, మరి బలులు అర్పించడానికి వారి పాప ప్రాయశ్చిత్తం చేయడానికి యాజకులు ఉన్నారు. దేవుడు వాళ్ళని పరిశుద్ధపరచడానికి మరి ఈ విధంగా నడితే ఈ రోజున మన పరిస్థితి ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే దేవుడు మరి యేసు ప్రభు వారు మన కొరకు చనిపోయి తిరిగి లేచారు. ఆయన రక్తాన్ని శిలువ మీద కార్చారు. మరి తర్వాత ఎందుకంటే ఆ శిలువ ఆ యొక్క శిలువ మరణం ద్వారా మనకి పాప విమోచన మరి అనేది మనకి వస్తుంది అనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన రక్తంలో కడగబడిన వారంగా ఉన్నామని మనం అనుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ మరి చెప్తున్నారు ఇక్కడ, అప్పుడు వారి లేఖనం గ్రహించినట్లుగా ఆయన వారు మనసును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేచినని. మరి దేవుడు నిజంగానే చనిపోవడానికి ఎంత మరి శ్రమ పడ్డాడు. ఇక్కడ క్రీస్తు శ్రమపడి మూడవ దినమున అంటే ఎంత శ్రమ పడ్డాడంటే మన పాపాల నిమిత్తం మరి ఎన్ని ఘోరమైన డబ్బులు అంటే ఆయన మరి ఎంతగా మరి శ్రమ పడ్డాడు అనేది మరి ప్రతి గుడ్ ఫ్రైడే రోజు మనం చదువుతూ ఉంటాం. ఆయన క్రీస్తు శ్రమపడి మూడవ దినము మృతులో ఉండి లేచినని ఇదంతా కూడా సమ యెరూషలేము మొదలుకొని సమస్త జనులకు ఆయన పేరిట మారు మనసు పాప క్షమాపణ ప్రకటన రాయబడి ఉన్నది. కాబట్టి ఎప్పుడు మారు మనసు పాప క్షమాపణ. ఇదివరకంటే మరి బలులు అర్పిస్తే ఆ బలుల ప్రకారం వాళ్ళు వారు ప్రాయశ్చిత్తం పొందేవాళ్ళు. కానీ ఈ రోజు మనం ప్రాయశ్చిత్తం పొందాలి అంటే, ఈ రోజు మనం మన మన పాపాల నుంచి మనం విడుదల పొందాలి అంటే ఇక్కడ దేవుడు చెప్తున్న మన ఏంటంటే ఆయన పేరిట మారు మనసు పాప క్షమాపణ అనేది మనం మనలోకి వచ్చినప్పుడే మనం క్షమించబడతాం. మరి అక్కడికి ఇక్కడికి ఉన్న తేడా ఏంటంటే యేసు ప్రభు అంటే అప్పుడు చూసిన ఏంటో మరి శారీరకంగా మరి అక్కడ చేసిన ఆ పనులు మరి యాజకుడు మరి చేయి పెట్టి ఆ చేయి తీసుకెళ్లి ఆ యొక్క గొర్రె మీద లేదా దేని మీద పెట్టినప్పుడు ఆ పాపాలన్నీ అటు వెళ్ళిపోయి అది ఆ యొక్క జంతువు మీదకి వెళ్ళిపోయి అక్కడ మరి ఆ పాపాలు క్షమించబడి. కానీ ఇప్పుడు వచ్చేసరికి అంత హృదయానికి సంబంధించింది కాబట్టి ఇప్పుడంతా కూడా ఏంటంటే దేవునితో మనం డైరెక్ట్ గా మనం పాప పాపాలు ఒప్పుకునే పరిస్థితులు మనకు వచ్చినాయి. ఎందుకంటే మనల్ని యాజక సమూహంగా చేస్తానని దేవుడు చెప్పినాడు. ప్రతి ఒక్కరు మరి యాజకులుగా మరి చేస్తానని చెప్పాడు దేవుడు. కాబట్టి మనం మనం మన యొక్క పాపాలు బట్టి మనమే దేవుని దగ్గరికి వచ్చి మరి పాప క్షమాపణ మారు మనసు. కాబట్టి ఏంటంటే యాజకు మరి యాజకులుగా ఎందుకున్నారంటే మరి దేవుని గురించి ఆయన పరిశుద్ధత గురించి తెలియజేయాలి, ఆయన పవిత్రత గురించి మరి ఇక్కడ మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మరి ఆదివారం మరి సంఘంలో చేరి మరి దేవుని తెలుసుకుని మరి ఇక్కడ అన్నారు. మరి అందుకనే యెరూషలేము మొదలు సమస్త జనులు ఆయన పేరిట మారు మనసు పాప క్షమాపణ ప్రకటింపబడిన ఆయన. కాబట్టి పాము మారు మనసు పాప క్షమాపణ అనేది మనకెంతో అవసరమైనది. లేవీయుల్ని మరి దేవుడు ఎన్నుకున్నారు, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధంగా ఉండాలనుకున్నాడు. మనం కూడా మరి ఆ విధంగా పరిశుద్ధంగా ఉండాలి అనేది దేవుడు కోరుకున్నాడు. అప్పుడే కాదండి, అప్పుడు ఐగుప్తులో నుంచి దేవుడు తీసుకొచ్చాడు కాబట్టి వాళ్ళు అప్పుడు పాపాలు చేశారు, వాళ్ళకి కాదంటే మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని. ఇప్పుడు ఏదో ఇప్పుడు ఆత్మానుసారమైన పరిశుద్ధత, ఎందుకంటే ఏ మనసులో ఏమనుకున్నా కానీ దేవుడి దగ్గర తెలిసిపోద్ది. మనకంటే ముందుగా మన ఆలోచనలు ఎరిగిన దేవుడు, మనకంటే ముందుగా మనం ఏం మాట్లాడుతున్నాం మరి ఎరిగిన దేవుడు. మరి ఇలాంటి దేవుడు మనకున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అంటే ఆలోచన విషయంలో కానీ మాట విషయంలో కానీ మరి ఎంత జాగ్రత్తగా ఉండాలనేది మనం ఇక్కడ మనం చూస్తాం. ఎందుకంటే మారు మనసు పొందకపోతే, ఎందుకంటే మన జీవితంలో చాలా మందిని ఆ చూస్తూ ఉంటాం, ప్రార్థనలు చేస్తూ ఉంటారు, వాక్యం చదువుతూనే ఉంటారు, కానీ ఈ లోపలికి తీసుకొని కారణంగా, ఎందుకంటే వాక్యాన్ని గ్రహించలేని కారణంగా, ఎందుకంటే వారి జీవితాలు అలాగే ఉంటున్నాయి కానీ ఏ మార్పు కనపడలేదు. చాలా మంది ఆ చూస్తూ ఉంటాం. కాబట్టి అయితే ఎప్పుడైతే మన హృదయంలో అన్నాడు అప్పుడు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారు మనసును తెరిచి, కాబట్టి మన మనసులు తెరవాలని, ఎందుకంటే దేవుడు చేసిన కార్యం తెలుసుకోవాలంటే ముందుగా మన మనసులు అంటే గ్రహించడానికి మన మనసులు తెరవబడితే తప్ప మనకి ఆ యొక్క దేవుడు చేసిన కార్యం మనకు అర్థం కాదు. అంటే మనకు తెలుసు, దేవుడు చేసిన కార్యం తెలుసు, ప్రార్థన చేస్తాం, దేవుళ్ళో ఉన్నాము, ఆయన నామాన్ని ఒప్పుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాం. కానీ గ్రహించే హృదయం లేనప్పుడు మరి అది సాధ్యం కాదనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. వారు మనసు తెరిచి క్రీస్తు శ్రమపడిన దినములలో, కాబట్టి ఆ దినాలన్నీ కూడా మనం స్మరణ చేసుకుని మరి ఎందుకు శ్రమ పడ్డాడు దేవుడు, మనకి ఇంత ఈజీ వే దేవుడు మనకి ఏర్పాటు చేశాడు కదా, ఇదివరకులాగా ఇంత ఇంత కష్టం లేదు, సంఘానికి వెళ్ళి ఆ యొక్క వాటినన్నింటి తీసుకెళ్లి ఆ యొక్క బలి అర్పించే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు దేవుడు ఇంత ఈజీ వేని మనం చూపించినప్పుడు మనం అంత అంటే అది గ్రహించే మనసు మనకు లేనప్పుడు మనం ఈజీగానే వెళ్ళిపోతున్నామండి. ఆ ఈజీగా అది ఈజీ కాదు కానీ చాలా అది గ్రహించడానికి ముందుగా దేవుడు మనం కళ్ళు తెర తెరవాలని మరి దేవుడు మనం ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే ఆ కళ్ళు తెరవకపోతే దేవుడు చేసిన కార్యాలు మనకి మనం గ్రహించలేము, మనం అదే చూస్తుండి కూడా మనం చూడలేము, చెవులుండి కూడా వినలేము అనేది ఎందుకు యెషయా భక్తుడు అన్ని సార్లు చెప్పాడు అంటే మూడు సార్లు మన గ్రంథస్థం చేయబడింది అంటే నిజంగానే ప్రజలు ఈ రోజులు చూస్తే చాలా మంది అలాగే ఉన్నారు. చాలా మంది ఎందుకంటే చర్చిలకు వెళ్ళే వాళ్ళు చూస్తున్నాం, మాట్లాడినప్పుడు ఎలా ఉంటుందంటే మేము ఆల్రెడీ మాకు ఒక స్థానం ఉంది అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో నుంచి మనం నిజమైన మనం చెప్తున్నట్టుగా మీకు ఒక స్థలం సిద్ధపరిచి వెళ్తున్నానని దేవుడు చెప్పాడంటే ఆ స్థలం ఎలాంటిది, అసలు ఆ స్థలం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి, ఆ స్థలాన్ని మనం సంపాదించుకోవాలంటే నిజంగా మనం శ్రమ పడాలంటే తప్పకుండా శ్రమ పడాల్సిన అవసరం ఉందండి. ఆ స్థలంలో ఆ స్థలం మనం సంపాదించుకోవాలి, ఆ స్థలంలో మనకు ఒక ఇల్లు కట్టుపడాలి అంటే మనం ఈ లోకంలో మనం చాలా శ్రమ పడాల్సిన అవసరం ఈజీగా ఉంది. అంటే ఈజీగా దేవుడి నామాన్ని ఒప్పేసుకున్నాము, దేవుడు మనతో ఉన్నాడు, పాటలు పాడుతున్నాము, ప్రార్థన చేస్తున్నాము అనేది కాదు. కానీ మరి ఈ విషయాలు చాలా జాగ్రత్తగా మనం మనం గ్రహించాలి. ఎందుకంటే మనసు తెరిచి ఇక్కడ అంటున్నాడు, లేఖనం గ్రహించినట్లుగా ఆయన మనసు తెరిచాడు కాబట్టి మన మనసులు కూడా తెరవబడితే తప్ప దేవుడు చేసిన కార్యం మనం గ్రహించలేము, గుర్తించలేము అనేది మనం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఇది మారు మనసు పాపక్షమాపణ అంటే పాపాలు ఒప్పుకుంటున్నాం, క్షమించమని క్షమించి క్షమించి ప్రభు అని ఒప్పుకుంటున్నాం. కానీ మరి ఆ మారు మనసు అనేది మనకి వచ్చింది. ఎందుకంటే ఒకసారి మా పాప క్షమాపణ పొందిన తర్వాత ఆ ఆ పాపాన్ని బట్టి మనం ఎప్పుడైతే విడుదల పొందామో దాన్ని వదలాలంటే మనం యొక్క దారి మార్చుకోవాలి. అంటే మన నడిచే నడక మారిపోవాలి. అంటే ఈ పాపం మనం చేయకూడదు కాబట్టి ఆ దారిలో మనం వెళ్ళకుండా దేవుని దారిలో నడవాలి. అంటే అది మారు మనసు. అంటే దానిలోనే మళ్ళీ క్షమించి క్షమించి అంటే దానికి అంటే మారు మనసు అనేది మరి ఎక్కడుంది? కాబట్టి మారు మనసు కావాలి అంటే పాప క్షమాపణ తర్వాత అంటే ముందు మారు మనసు అంటే దీని నుంచి ఇది చిచి అని మనం బయటకు వచ్చినప్పుడే మనం ఆ యొక్క దేవునిలోకి వెళ్ళగలుగుతాం. లేదు దాన్ని దాన్ని పక్కన పెట్టుకుని దేవునిలోకి వెళ్ళామంటే అది పక్కనే ఉంటది, అది లోపల హృదయంలోనే ఉంటది, అవసరం వచ్చినప్పుడు అది బయటకు వస్తుంది, మరలా ఆ యొక్క పాపంలో పడిపోవడానికి మరలా అవకాశం ఉంటది. కాబట్టి పూర్తిగా దాని నుంచి మనం విడుదల పొందే వరకు కూడా మనం ఎప్పుడు కూడా ప్రయాసపడాలి. ప్రయాసపడకుండా మరి ఏది జరగదు. కాబట్టి పాప క్షమాపణ మారు మారు మనసు అనేది అనేక మార్లు మనం చెప్పుకుంటా ఉంటాం. ఎందుకంటే ప్రతి సెకండ్ ప్రతి ఫస్ట్ సండే కూడా మరి మారు మనసు పాప క్షమాపణ. ఎందుకంటే ఈ ఇది ఊరికే మనం అనుకున్నంత ఈజీగా పాపాలు క్షమించబడవండి. ఊరికి మనం అనుకున్న చర్చికి వెళ్ళంగానే చర్చికి వచ్చాము విన్నాము అనేది కాదు, కానీ ఇది చాలా ప్రయాసతో కూడింది. కాబట్టి ఈజీగా తీసుకోవద్దు. ప్రభువుని అడగాలి, మన నా మనసు తెరువు ప్రభు, అసలు నేను ఏం చేయాలి, నేను ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ఒప్పుకోవాలి, ఎలా క్షమాపణ పొందాలి, ఎలా నా నా జీవితాన్ని నేను ఎలా మార్చుకోవాలనేది కూడా దేవుడు మన హృదయం మన యొక్క మనసు తెరిస్తే తప్ప మనకు అది మనం గ్రహించలేమండి. కాబట్టి ఆ హృదయాన్ని మరి తెరవాలని మరి దేవుణ్ణి మనం ప్రార్థించుకుంటే తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ విధంగా ఇక్కడ కూడా ఎఫెసీ గ్రంథంలో, ఎఫెసీ రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం. ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయంలో అది పదిహేడవ వచనం ఉంటుంది. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వల్ల నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులతో ఆయన స్వా స్వాస్థ్యం ఎట్టిదో, మహిమ మహిమ ఐశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు చూపించబడిన బలాతిశయం ఎట్టిదో విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరమైన మహిమ ఎట్టిదో మీరు తెలుసుకున్న వాళ్ళని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుని మహిమా స్వరూపుడగు తండ్రి తనను తెలుసుకుంటే యందు మీకు జ్ఞానము ప్రత్యక్ష గల మనసును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
వెలిగింపబడిన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన అపరిమితమైన మహత్యము
ఇక్కడ పౌలు గారు కూడా చెప్తున్నాడు, మీకు మీ కళ్ళు తెరవబడలాగున మరి దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఆయన నిరీక్షణ ఎట్టిదో, ఆయన స్వాస్థ్యం ఎట్టిదో, ఆయన మహిమ ఎట్టిదో, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే ఆ మన యొక్క మరి అంతరంగ నేత్రములు తెరవబడితేనే మనకి ఇవన్నీ తెలుస్తాయి. అంటే తెలియక మనకి కనుక మనం మామూలుగానే ఉంటే మాత్రం అవన్నీ నార్మల్ గా ఉంటే మాత్రం అవన్నీ తెలియదు, ఆయన యొక్క గొప్పతనం మనకు తెలియదు. ఇక్కడ ఇక్కడ అన్నాడు పరిశుద్ధులతో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమ ఏంటిదో, ఆయన క్రీస్తునందు ఉపయోగపరిచిన బలాశయం బట్టి విశ్వసించి మనందరము ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అప అపరిమితమైన మహత్యం ఏంటిదో మీరు తెలుసుకోవాలని ఇక్కడ పౌలు గారు మరి ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మన మనసు తెరవాలి, మన మన మనోనేత్రములు తెరవాలి. ఇవన్నీ తెలిసినప్పుడే మనం గ్రహించగలిగే శక్తి దేవుడు మనకు ఇచ్చినప్పుడే మనం ఏది ఎట్లా ఉందో, ఏది మన దేవుడు మనకి ఏం అనుగ్రహించాడో మరి ఇక్కడ చూసేనంటే మొత్తం అన్ని కూడా ప్రతి పరలోకమందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మీకు అనుగ్రహించబడిన అని ఉంది. అంటే దేవుడు అన్ని మనకు అనుగ్రహించాడు, కానీ మనం గ్రహించలేని స్థితిలో ఉన్నప్పుడు, మనం చూడలేని స్థితిలో ఉన్నప్పుడు అవన్నీ కూడా వ్యర్థమే. కాబట్టి ఇవి మనం గ్రహించాలంటే దేవుడు మన మనసు తెరవాలి, మన నేత్రములు వెలిగించినప్పుడే మనం ఈ పాప క్షమాపణ మారు మనసు అనేది మనకు వస్తుందండి. ఇవన్నీ లేకుండా మనం ఎంత ప్రార్థన చేసినా కానీ మారు మనసు లేకుండా మరి మన జీవితాన్ని మార్చుకోకుండా మనం అదే స్టైల్లో ఉండి మన జీవితాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ నేను ఇలానే ఉంటానంటే అలాగే ఉంటే అలాగే ఉండొచ్చు, కానీ అది అది ఎవరిష్టం ఎవరిష్టం వాళ్ళది. కానీ వాక్యం ఏం చెప్తుందంటే మరి మారు మనసు పొందినప్పుడు అంటే మారు మనసు అంటే మరి పాత వదులుకొని మరి కొత్త అంటే దేవుని వైపు రావడం అనేది మారు మనసు. కాబట్టి దానిలోకి రావాలని అంటే అది తెలుసుకున్నప్పుడే మనం దేవుని గురించి తెలుసుకుంటాం, ఆయన గురించి నిరీక్షణ గురించి మనం తెలుసుకుంటాం, ఆ స్వాస్థ్యాల గురించి మనం తెలుసుకుంటాం, ఆయన మహిమ గురించి మనం తెలుసుకుంటాం. ఇవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. అనుగ్రహించిన వాటిని మనం పొందుకోవాలంటే మనం తప్పకుండా పాప క్షమాపణ అనేది మనం చాలా అవసరం. కాబట్టి యేసు ప్రభు మన కొరకు మరి చనిపోయి శ్రమపడి చనిపోయిన ఆ యొక్క పరిస్థితిని మనం గ్రహించలేని స్థితిలో ఉంటే, అంటే దేవుడు మన కొరకు చనిపోయాడు కదా, మన పాపాలు క్షమించబడిపోయినాయిలే అని మనం అనుకుంటే మరి అదైతే మరి అవదు. కానీ ఎప్పుడైతే గ్రహించిన హృదయం మనలో ఉన్నప్పుడే మనం వాటి నుంచి మనం విడుదల పొందుతామని మరి ప్రభు పేరును తెలియజేస్తున్నాను. ఎందుకంటే లేవీలను దేవుడు ఎందుకు ప్రత్యేకపరుచుకున్నాడంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధంగా ఉండాలి. మనం కూడా మనం కూడా యేసు ప్రభు మన కొరకు ఎందుకు వచ్చారంటే దేవుడు పరిశుద్ధుడు కనుక కాదు. ప్రభువులో మనం ఎప్పుడైతే ఆయనలో పాలు పంచుకుంటామో, ఎప్పుడైతే ఆయనలో ఆయన చేసిన కార్యాన్ని మనం గ్రహించగలుగుతామో, మనం కూడా ఆయన పరిశుద్ధతను మనం కూడా మరి కొనసాగించగలుగుతామో, ఆ పరిశుద్ధతలో మనం ఉన్నప్పుడే మరి ఆ యొక్క మరి మనం కూడా దేవునితో పాటు సహవాసంలో ఆయన యొక్క మరి ఆయన పిలిచిన పిలుపుకి కానీ, లేకపోతే ఆయన మన కొరకు ఏర్పాటు చేసిన నివాసాలు కానీ మనం పొందుకోవడానికి మరి దేవుడు మనకు అవకాశం ఇస్తాడు. కాబట్టి ఈ విధంగా మరి లేవీల్ని మరి ఆ యాజకులుగా ఎంచుకున్నాడు దేవుడు. ప్రజలుగా వాడిని ఎంతగా ఎంచుకుని ఎంతగా ఆశీర్వదించాడంటే మరి ఈ రోజు కూడా మరి మరి దేవుడు అలాగే మరి యాజకులుగా అందరినీ కూడా యాజకులుగా అంటున్నాడు. అందరూ కూడా మనం కూడా దేవుని సొత్తైన ప్రజలుగా మరి దేవుడు కోరుకుంటున్నాడు. మనందరూ కూడా దేవుని స్వాస్థ్యంగా మనం ఉండాలంటే మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. మన యొక్క పరిశుద్ధం నుంచి మనం విడిపించబడాలని మరి ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.